ధర్మం గతి తప్పి అధర్మం విజృంభించిన ప్రతిసారి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఒక కొత్త అవతారంలో జన్మిస్తాడని, అలా ఇప్పటికే 9 అవతారాలు పూర్తయ్యాయి అని మనకు తెలిసిందే కదా. అయితే విష్ణు దశావతారాల్లో కల్లా మొట్టమొదటిది, అతి ముఖ్యమైనది మత్స్య అవతారం. ఎందుకంటే మత్స్య అవతారమే గనక లేకపోయుంటే శ్రీరాముడు పుట్టేవాడే కాదు, రామాయణం జరిగేదే కాదు. అందుకే ఈ రోజు మన వీడియోలో కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం వచ్చిన మహాప్రలయానికి, ఆ రోజు విజృంభించిన మత్స్యావతారానికి, శ్రీరాముడి పుట్టుకకి ఉన్న సంబంధం ఏంటో మీ కళ్ళకు కట్టినట్టు చేయిస్తూ చాలా డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లైక్ చేసి చివరి దాకా చూడండి. నేను మిమ్మల్ని కొన్ని కోట్ల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లబోతున్నాను. So this is Durga Prasad, welcome to a touch of mystery Telugu. ఈ విశ్వాన్ని నిర్మించే చతుర్ముఖ బ్రహ్మ కేవలం పగటిపూట మాత్రమే విశ్వాన్ని నిర్మిస్తాడు. రాత్రవ్వంగానే యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఆయన మెలకువగా ఉన్నప్పుడు సృష్టించిన సృష్టి అంతా యోగ నిద్రలోకి వెళ్ళంగానే మహాప్రలయం వచ్చి మొత్తం అంతమైపోతుంది. ఆ మరుసటి రోజు బ్రహ్మ మళ్ళీ నిద్రలేచి యథావిధిగా సృష్టించడం మొదలు పెడతారు. రాత్రవ్వంగానే మళ్ళీ మహాప్రలయం వచ్చి అంతమైపోతుంది. ఇదొక నెవర్ ఎండింగ్ సైక్లిక్ ప్రాసెస్. అదేంటి, ఆయన సృష్టించిన సృష్టి అంతా ఒక్క రోజులో అంతమైపోతుంటే మనుషులందరూ ప్రాణాలతో ఎలా ఉన్నారు అన్న డౌట్ మీకు రావచ్చు. బ్రహ్మ జీవితంలో ఒక్క రోజంటే మనిషి జీవితంలో 432 కోట్ల సంవత్సరాలు. ఆ ఒక్క రోజునే కల్పం అని పిలుస్తారు. అయితే ఒకరోజు యథావిధిగా బ్రహ్మ నిద్రలేచి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం ఈ 4 వేదాలను ఉపయోగిస్తూ విశ్వాన్ని సృష్టించడం పూర్తి చేసి యోగ నిద్రలోకి వెళ్లిపోయాడు. అప్పుడే సోమకాసురుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మ యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆ వేదాలను దొంగలిస్తే విశ్వాన్ని సృష్టించే శక్తిని ఆ బ్రహ్మకు లేకుండా చేసి లోకాలన్నింటినీ శాసించొచ్చు అని భావించి ఆ 4 వేదాలని పట్టుకుని సముద్ర గర్భంలోకి వెళ్లి దాక్కున్నాడు. బ్రహ్మ యోగ నిద్రలో ఉండడంతో నైమిత్తిక అనే ప్రళయం మొదలయ్యి ఒక వైపు నుండి స్లోగా ఈ విశ్వాన్ని నాశనం చేయడం మొదలుపెట్టింది. ఈ వేదాలు సోమకాసురుడి చేతిలో పడడం అంటే ధర్మం గతి తప్పడం, అధర్మం విజృంభించడం. కాబట్టి విష్ణుమూర్తి అవతరించాల్సిన సమయం ఆసన్నమైంది. అయితే ఈ సోమకాసురుడు గతంలో బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేసి దేవుళ్ళ చేతిలో కానీ అసురుల చేతిలో కానీ తనకు చావనేదే ఉండకూడదు అనే ఒక వరాన్ని సంపాదించుంటాడు. అందుకే శ్రీ మహావిష్ణువు నీటి కింద ఉన్న ఈ సోమకాసురుని చంపడానికి ఒక చేపల అవతారం చెందాలి అని నిర్ధారించుకుంటాడు. ఆ మరుసటి రోజు ద్రవిడ రాజ్యానికి రాజు అపారమైన విష్ణు భక్తుడైన సత్యవ్రతుడు నదిలో తర్పణం చేస్తున్నప్పుడు తన చేతిలోని నీటిలో ఒక చిన్న చేప కనిపించింది. ఆ చేపను అలానే చూస్తూ దాన్ని నీటిలో వదిలేయబోతాడు. అప్పుడు ఆ చేప, ఓ రాజా, నన్ను ఈ నదిలో వదిలేయకండి. నేను చిన్న చేపను అవ్వడం వల్ల పెద్ద చేపలు నన్ను తినేసే అవకాశం ఉంది. దయచేసి నన్ను మీతో తీసుకెళ్ళండి అని అడిగింది. చేప మనిషిలా మాట్లాడడం చూసిన సత్యవ్రతుడు ఒకవైపు ఆశ్చర్యపోతూనే ఇంకొక వైపు జాలిపడి ఆ చేపను తనతో పాటు తన కమండలంలో పెట్టి కోటకు తీసుకెళ్లాడు. అయితే కోటకు వెళ్లిన కొద్ది గంటల్లోనే ఆ చేప ఆకారం పెరిగిపోయి ఆ కమండలంలోని ప్లేస్ చాలకుండా అయిపోతుంది. అది గమనించిన సత్యవ్రతుడు ఆశ్చర్యంగా చూస్తూ ఆ చేపను తీసి పక్కనే ఉన్న పెద్ద కుండలో నీటిని నింపి అందులో ఆ చేపను ప్రవేశపెట్టాడు. అలా చేసిన గంటలోనే ఆ చేప ఆకారం కుండను మించిపోయింది. అనుమానంగా ఆశ్చర్యంగా సత్యవ్రతుడు చేపను తీసి ఒక చిన్న సరస్సులో పెట్టాడు. మళ్ళీ కొద్దిసేపటికే చేప పెరిగిపోయింది. సరస్సులో కూడా స్పేస్ సరిపోవట్లేదు. ఇక అక్కడి నుండి చెరువుకి, చెరువు నుండి నదికి మార్చినా ఉపయోగం లేకపోవడంతో ఆ చేపను సముద్రంలో వదిలేస్తాడు. అప్పుడు సత్యవ్రతుడు ఒక చిన్న నవ్వు నవ్వి, నువ్వు చాలా వింతైన చేపలా ఉన్నావు. నా జీవితంలో ఇంత తక్కువ సమయంలో ఇంత పెద్ద ఆకారంలోకి మారిన చేపను చూడలేదు. దీన్ని బట్టే అర్థమవుతుంది నువ్వు మామూలు చేపవు కాదని. దయచేసి మీరెవ్వరో నాతో ఏం పని ఉండడం వల్ల ఇక్కడికి వచ్చారో సెలవివ్వండి అని అన్నాడు. ఇక అప్పుడే విష్ణుమూర్తి తన మత్స్యావతార రూపాన్ని చూపించి, సత్యవ్రత, నువ్వు చెప్పింది నిజమే. ఇదే జరుగుతున్న అధర్మాన్ని అరికట్టడానికి నేను తీసుకున్న మత్స్యావతారం. ఇప్పటికే నైమితిక ప్రళయం మొదలైపోయింది. ఇంకొక 7 రోజుల్లో 3 లోకాలు నీటిమయమైపోతాయి. సరిగ్గా భూలోకం ఆ ప్రళయంలో మునిగిపోతుంది అన్నప్పుడు ఒక నావ తేలుతూ నీ దగ్గరకు వస్తుంది. ఆ నావ కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండు. ఆ నావ నిన్ను చేరుకున్న వెంటనే అన్ని రకాల విత్తనాలు, ఔషధ మొక్కలతో ఆ నావలోకి ప్రవేశించి నీతో పాటు సప్త ఋషులను తోడుగా తీసుకునిరా. ఎందుకంటే నువ్వు వెళ్ళబోయే ప్రదేశంలో మొత్తం చిమ్మ చీకటిగా ఉంటుంది. ఆ సమయంలో ఋషుల నుండి వచ్చే తేజస్సు నీకు దారి చూపిస్తుంది. ఒక్క విషయంలో మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండాలి సత్యవ్రత. నీ ప్రయాణ మార్గంలో సముద్రంలోని అలలు ఆవేశంగా పొంగుతాయి. కానీ భయపడకు. నేను అక్కడే నీటిలో నీ కోసం ఎదురు చూస్తూ ఉంటా. నన్ను చూసిన మరుక్షణమే వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసి నా కొమ్ముకు కట్టి బ్రహ్మ జీవితంలోని ఈ ఒక్క రాత్రి గడిచే వరకు నేను చూయించిన మార్గాన్నే అనుసరించండి అని చెప్పి ఆ చేప మాయమైపోయింది. విషయం అర్థం చేసుకున్న సత్యవ్రతుడు ఆ రోజు నుండి 6 రోజుల పాటు విష్ణు ధ్యానాన్ని చేసుకుంటూ ఆ 7వ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇక రావాల్సిన రోజు రానే వచ్చింది. నల్లటి దట్టమైన మేఘాలు ఆకాశాన్ని కమ్మేసి కుంభవృష్టిగా వర్షం కురుస్తుంది. సత్యవ్రతుడి కళ్ళ ముందు జరుగుతున్న ఆ కని విని ఎరగని బీభత్సం చూసి ప్రళయకాలం అంటే ఇలా ఉంటుందా అని ఆశ్చర్యపోతూ కళ్ళు తిప్పకుండా చూస్తున్నాడు. ఇంతలో శ్రీ మహావిష్ణువు చెప్పిన ఆ పెద్ద నావ సత్యవ్రతుడి దగ్గరకు వచ్చింది. ఆయన ఆదేశించినట్టుగానే ఆ నావలోకి విత్తనాలతో, ఔషధ మొక్కలతో, సప్త ఋషులతో అడుగుపెట్టాడు. ఇక శ్రీ మహావిష్ణువు మీదే భారం వేసి విష్ణు నామస్మరణ చేస్తూ వాళ్ళ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఇంతలో బంగారపు రంగులో తల మీద కొమ్ముతో అతి పెద్ద ఆకారంలో ఉన్న ఒక చేప వాళ్ళకు కనిపించింది. ముందుగా చెప్పినట్టే సత్యవ్రతుడు వాసుకి అనే సర్పం ద్వారా నావను ఆ చేప కొమ్ముకు కట్టేశాడు. అంతలో భయంకరమైన అలలు ఆ నావను అతలాకుతలం చేస్తుండడంతో మత్స్య రూపంలో ఉన్న మహావిష్ణువు ఆ నావను తన రెక్కల కింద ఉంచి కాపాడుతూ వచ్చాడు. ఇంతలో వేదాలను దొంగిలించిన సోమకాసురుడు కనిపించడంతో విష్ణువు నీటి లోపలికి దూకి భయంకరమైన యుద్ధం చేసి సోమకాసురుడిని అంతం చేశాడు. తిరిగి సత్యవ్రతుడి నావ దగ్గరకు వచ్చి ప్రళయకాలం ముగిసిన తరువాత ఆ వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగించి ధర్మరక్షణ, దుష్ట శిక్షణ పూర్తి చేశాడు. ఇక బ్రహ్మ నిద్ర లేవంగానే తనకు ఒక కల్పం పూర్తవుతుంది కాబట్టి తిరిగి సృష్టి చేయడం మొదలుపెట్టాడు. ఇక తరువాత కల్పం మొదలయ్యేటప్పుడు శ్రీ మహావిష్ణువు వరం వల్ల సత్యవ్రతుడు సూర్యుడు కుమారుడు శ్రద్ధదేవుడిగా పుట్టి ఆ కల్పానికి మొదటి మానవుడిగా వైవస్వత మను అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. సూర్యుడి కుమారుడిగా పుట్టాడు కాబట్టి ఆయన వంశాన్ని సూర్యవంశంగా పిలుస్తారు. అండ్ అదే వంశంలో శ్రీరామచంద్రుడు కూడా పుట్టాడు. ఒక్క శ్రీరాముడు మాత్రమే కాదు, మనం కాశీ సిరీస్ లో చెప్పుకున్న హరిశ్చంద్రుడు, గంగను భూమి మీదకు రప్పించిన భగీరథుడు, వీళ్ళందరూ కూడా ఇదే సూర్యవంశంలో పుట్టారు. అందుకే శ్రీ మహావిష్ణువు అవతారాలన్నింటిలో మత్స్యావతారం అతి ముఖ్యమైనదిగా చెప్పుకుంటారు. అండ్ ఆల్రెడీ మన ఛానల్లో వరాహ అవతారం గురించి ఒక వీడియో చేశాను. ఇప్పుడు మత్స్య అవతారం గురించి చేస్తున్నాను. అయితే విష్ణు దశావతారాల్లో మీరు ఏ అవతారం గురించి నా ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఏ అవతారం గురించి అయితే ఎక్కువ కమెంట్స్ వస్తాయో తప్పకుండా ఆ అవతారం గురించి వీలైనంత తొందరగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చివరిగా నేను చెప్పొచ్చేది ఒకటే, ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు నా ఎఫర్ట్ కనిపించుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్లో ప్రతి సాటర్డే 6 PM కి ఒక కొత్త వీడియో అప్లోడ్ అవుతుంది. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ని ఆన్లో ఉంచుకోండి. So this is Durga Prasad signing off. Bye.